హాయ్ అండి, welcome to my channel Kavya Raj Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగున్నారు మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందో మీతో అయితే షేర్ చేసుకుంటానండి. ఇంకా నేను లేచేసరికి అయితే టైం అయితే ఆరుంపావు అయితే అయిపోయింది. ఇంకా మా పాప అయితే లెగవలేదు. మా పాపకు మళ్ళీ లైట్ వేస్తే లేచిపోయింది, ఇంక అందుకనే లైట్ వేయలేదు. మా బాబు అయితే ఇంకా సోఫాలో అయితే పడుకున్నాడు. ఇంకా నేను లేచిన వెంటనే అయితే మా అమ్మ అయితే నన్ను ఇడ్లీ రుబ్బు అయితే తెమ్మన్నారు. నిన్న నైట్ నాకు రెండు సార్లు చెప్పారు, కానీ నేను మర్చిపోయాను మా పిల్లల ధ్యాసలో పడిపోయి. ఇంకా ఉదయాన్నే అయితే తప్పలేదు. ఇంకా ఉదయాన్నే వెళ్ళి చూస్తే అక్కడ షాప్ అయితే తీయలేదు. ఇంకా వేరే దగ్గరికి వెళ్ళి అయితే ఇడ్లీ రుబ్బు అయితే తీసుకొని వచ్చానండి. ఈ ఇడ్లీ రుబ్బులు అట్టుపిండ్లు అమ్మడం వల్ల కొంచెం మనకు బెనిఫిట్ అవుతుంది, కానీ లేదంటే ఒక్కళ్ళు టిఫిన్ చేయాలంటే దగ్గర దగ్గర నలభై రూపాయలు అలా ఖర్చు అవుతుంది. ఇంకా మొత్తం ఇంట్లో అందరు తినాలంటే మాత్రం కంపల్సరీగా ఒక రెండు వందలు పట్టుకోవాల్సిందే. అంత డబ్బులు అయ్యేది బదులు ఇది ఒక ముప్పై రూపాయలు నలభై రూపాయలు రుబ్బు తెచ్చుకున్నాం అనుకోండి, ఇంట్లో అందరం కలిసి కూర్చొని తినచ్చు, అంత రుబ్బు అయితే వస్తుంది. ఇంకా నేను ఇంటికి వచ్చేసిన తర్వాత అయితే మా అమ్మ అయితే కొట్టుకెళ్ళి అయితే వచ్చారు. మా నాన్న డైలీ చెప్తా ఉంటారు, కూరగాయలు తెచ్చు కూరగాయలు తెచ్చు, ఉదయం మళ్ళీ క్యారేజీలు అవ్వనేసి. మా నాన్న మాత్రం చెప్పినప్పుడు ఎప్పుడు తేడనమాట. మనం చెప్పిన ఒక పది రోజులకి ఇరవై రోజుల తర్వాత తీసుకొస్తారు. ఇంక మా అమ్మ అందుకే కోపంతో వెళ్ళి ఇంక కూరగాయలు అవన్నీ తెచ్చుకుంది. ఇంక చిక్కుడుకాయలు తెస్తే నేనైతే కూర్చొని అయితే చిక్కుడుకాయలు అన్నీ ఒలిచేసాను. మా అమ్మ ఏమో టైం అయిపోతుంది అమ్మ కొద్ది త్వరగా ఒలనేసి అంటే ఇంకా గబగబా అయితే అట్లే అంటే ఒలిచేసాను చిక్కుడుకాయలన్నీ. ఇంకా నేనైతే కూరగాయలన్నీ కట్ చేసుకుంటున్నాను. ఇంకా వంటకు కావాల్సినవన్నీ అంటే ఉల్లిపాయలు టమాటీలు ఉంటాయి కదా, అవన్నీ కట్ చేసుకుంటున్నాను. మా అమ్మ అయితే ఇంకోవైపు అయితే చిక్కుడుకాయలు అన్నీ ఉడకబెట్టేసుకుంటున్నారు. మాకు ఎదురు ఎండ కొట్టడం వల్ల నేనైతే ఇటు తిరిగి కూర్చున్నానండి. అంటే మాది తూర్పు గుమ్మం కదా, ఎండ వచ్చి నిటారుగా ఇంట్లోనే పడిద్ది. ఇంకా నాకు మొహం మీద పడితే చిరాకుగా ఉంటుంది అనేసి ఇంకా నేనైతే మొహం అయితే ఆపోజిట్గా పెట్టుకొని అయితే కూర్చున్నాను. పొద్దున్న ఎండ మంచిదే, కానీ నాకేంటో కొంచెం ఎండలో కూర్చుంటే కళ్ళంతా మసక మసకగా అయిపోయి నల్ల కనబడిద్ది. ఇంక అందుకనేసి నాకు ఎండలో అంతసేపు కూర్చోలేను కూడానా. ఇంకా ఉల్లిపాయలు అన్నీ కట్ చేసేసిన తర్వాత అయితే ఇంకా టమాటీలు కూడా కట్ చేసేసి మా అమ్మకైతే ఇచ్చేసానండి. మళ్ళీ వంటకు లేట్ అయితే క్యారేజీ లేట్ అయిపోద్ది. మా తమ్ముడు ఇంకా దొరికిందే వంక అనేసి ఇంకా కాలేజీ డుమ్మా కొట్టడానికి అయితే చూస్తాడు. మా నాన్న కూడా ఇవాళ త్వరగా వెళ్ళిపోతానన్నాడు. ఇంక అందుకనేసి మా అమ్మ అయితే త్వర త్వరగా ఇంకా కట్ కూరగాయలు అవన్నీ కట్ చేసి ఇచ్చి నేను గబగబా వంట చేసేస్తాను అనేసి అయితే అన్నది. ఇంక నేనైతే అవన్నీ కట్ చేస్తున్నాను. మా అమ్మ అయితే నుంచుని ఇంకా అలా వంట చేసేస్తారు. కూరగాయలు ఉంటే ఏంటంటే గబుక్కులు లేచి ఏదన్నా వండేసుకోవచ్చు. కూరగాయలు లేవనుకోండి వాటి కోసం మళ్ళీ కొట్టుకు వెళ్ళి అవన్నీ వెతుక్కొని తెచ్చుకునేపాటికి ఇంకా లేట్ అయిపోయింది అనమాట. పొద్దున్నే ఒకటి కొట్లు కూడా ఖాళీ ఉండవు అనమాట. ఇంకా అందుకనే కూరగాయలు లేక లేట్ అయిపోతుంది. మా నాన్నేమో డైలీ చెప్తూ ఉంటాం కూరగాయలు తెచ్చు అనేసి, మా నాన్నేమో మర్చిపోతారు. మా అమ్మతో సాయంత్రం మళ్ళీ డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత తిట్లు తప్పట్లేదు మా నాన్నకి. ఎలాగో వెళ్ళే వచ్చే తోవే కదా, ఉదయాన్నే వెళ్ళేటప్పుడైనా తీసుకుంటాను, లేదంటే సాయంత్రం వచ్చేటప్పుడైనా తీసుకుంటారా అంటే మా నాన్నేమో అదిగో తెస్తాను ఇదిగో తెస్తాను అనేసి ఇంక కూరగాయలు కూడా తేవట్లేదు. ఇంక మా అమ్మ అందుకని మా నాన్న తిడుతుంది పక్క నుంచి.
మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉదయం పూట ఎలా ఉంటుందంటే పరుగులు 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 ప్రపంచం అయిపోయింది అనమాట. ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు అలాగా వెళ్ళిపోతూ ఉంటారనమాట. అంటే ఎలాగంటే ఉదయాన్నే మా తమ్ముడు ఎనిమిది ఎనిమిది పావుకి బస్సు, కానీ వాళ్ళు లేసేది ఎన్నింటికి, పావుతొక్కు ఎనిమిదికి, ఎనిమిది ఎనిమిది పది నిమిషాలు తక్కువ ఎనిమిదికి లెగుస్తాడు. వాళ్ళు లేచిన తర్వాత ఇంకా కంగారు కంగారు పెట్టేస్తాడనమాట. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, వాడు పని వాడు చేసుకోవడానికి కూడా వాడికి టైం ఉండదు. ఇంకా మా అమ్మ అయితే వాడికి టిఫిన్ అది తినిపించేస్తుంది. మా తమ్ముడు చేసే పని ఏమి ఉండదు కానీ లేగటానికి వాడికి బద్ధకం. ఇంకా మా అమ్మ అందుకే తిడతా ఉంటుంది, కొంచెం ఒక పది నిమిషాలు ముందు లేయిస్తే నీ పని నువ్వు పూర్తిగా మనశ్శాంతి చేసుకొని వెళ్తావు కదా, ఎందుకు ఇంత కంగారు పడ్డావు అనేసి. కానీ ఏ రోజు కూడా మా తమ్ముడు మా అమ్మ చెప్పిన మాట అయితే వినడు. ఎప్పుడు ఆ పది నిమిషాలు తక్కువ ఎనిమిదికే లెగుస్తాడు. మళ్ళీ దాంట్లో ఐరన్ ఒకటి చేసుకుంటాడు. ఐరన్ చేసుకునేపాటిగా సగం టైం అయితే అయిపోయిద్ది. మేము ఎన్నిసార్లు చెప్పినా కానీ వాడు ఏంటో మరి టైం అయిపోతుందన్నా కానీ త్వరగా రెడీ అవ్వడు. ఇంకా మా అమ్మ అయితే ఇంకో వైపు గిన్నెలు అయితే తోమేసుకుంటుంది. బియ్యం కడిగేసి పొయ్యి మీద అయితే పెట్టేసింది. ఇంకో వైపు అయితే చిక్కుడుకాయలు కూడా ఉడకబెట్టేస్తుంది. మేము ఏంటంటే చిక్కుడుకాయలు ఉడకబెట్టుకొని కూర వండుకుంటాము, అప్పుడు త్వరగా అయిపోద్ది అనేసి. మా అమ్మ అయితే ఇంకోవైపు చిక్కుడుకాయలు అయితే ఉడకబెట్టేస్తుంది. నేనైతే నాకు కూరకు కావాల్సిన తోటకూర అంతా కట్ చేసుకుంటున్నాను. ఈ తోటకూర కట్ చేయడం పెద్ద ప్రాసెస్ అండి బాబు. అన్నీ చూసుకోవాలి అంటే ఆకులు ఒక్కోసారి పురుగు తినేస్తూ ఉంటుంది. వాటిని అన్నీ చూసుకొని ఏరుకొని అప్పుడైతే కట్ చేసుకోవాలి. ఈ తోటకూర కట్ చేసుకున్న శుభ్రంగా వేరే కూరగాయలు ఏమైనా తెచ్చుకొని వండుకుంటే మంచిది. కానీ ఈ తోటకూర తింటే చాలా మంచిది అనేసి మా అమ్మ అయితే ఇంకా ఎక్కువ తోటకూర తెస్తూ ఉంటారు, లేదంటే బీరకాయ ఎక్కువ తెస్తారు. నేను ఈ తోటకూర కట్ చేసి ఇస్తే ఇచ్చేస్తే మా అమ్మ అయితే ఇంకా వంట అయితే చేసేస్తారు. నేనేమో మామూలుగా కిందన ఏం పెట్టుకోకుండా కట్ చేసేస్తున్నాను అనేసి మా అమ్మ అయితే ఎందులో కట్ చేస్తావు అనేసి అంటే ఇంక నేనైతే వేరే ప్లేట్ తీసుకొని అయితే కట్ చేస్తున్నాను. ఈ ఈ చాక్ కూడా అసలు చాలా అందంగా ఉంది, అసలు తెగట్లేదు. మా అమ్మనైతే ఇంకో చాక్ అయితే అందుకోమన్నాను. నాకేంటంటే కత్తిపీటతో కట్ చేయడం అలవాటు లేదు, చాక్తోనే కట్ చేస్తాను. మా అత్త వాళ్ళ ఇంటికాడ కూడా చాక్తోనే అలవాటు అయిపోయి ఇంకా నాకు చాకే అలవాటు అయిపోయింది. మా అత్త కూడా చాకు అలవాటు లేదు, తను కూడా కత్తిపీటతోనే కట్ చేస్తారు. కానీ నాకేంటో అంటే ప్రెగ్నెన్సీ టైంలోని కిందన కూర్చోవడానికి అవ్వక చాక్తో కట్ చేసేదాన్ని, ఇంకా అదే అలవాటు అయిపోయింది నాకైతే. ఇంక మా అమ్మ అయితే ఇంకోవైపు అయితే ఇడ్లీ అయితే పెట్టేస్తున్నారు. నేను తెచ్చాను కదండి ఇందాక రుబ్బు, అదైతే ఇదేనండి. మొత్తం ఐదు ప్లేట్లు ఇడ్లీ అయితే అయితే అంటే ట్వంటీ ఇడ్లీస్, ఇరవై ఇడ్లీ దాకా వస్తాయి అన్నమాట మొత్తం పిండి అంతానా. మాకైతే అదంతా సరిపోయింది ఆ ఇడ్లీ రుబ్బు అంతానా. ఇలా తెచ్చుకుంటే కొంచెం బెనిఫిట్గా ఉంటుంది మనకి, కొంచెం డబ్బులు సేవ్ అవుతూ ఉంటాయి. మామూలుగా వెళ్ళి మనం టిఫిన్ సెంటర్లో టిఫిన్ చేసామనుకోండి, మనిషికి నలభై రూపాయలు అయినా కానీ కడుపు నిండదు ముందు అసలు. ఎందుకంటే డబ్బులు పోసి కూడా మనకి కడుపు నిండకన్నా ఎందుకనేసి ఇంక మేమైతే ఇలా రుబ్బు తెచ్చుకుంటాము. ఇంకా మా అమ్మ వాళ్ళ వంట అయితే అయిపోయింది. ఇంకా నా వంటకైతే రెడీ అవుతున్నాము. ఇంకా మా అమ్మ అయితే నన్ను వెల్లుల్లిపాయలు ఒలిచే అనేసి అంటే ఇంక నేనైతే వెల్లుల్లిపాయ ఒలుస్తున్నాను. వెల్లుల్లిపాయ తినడం వల్ల ఏంటంటే పాలు అనేవి బాగా వస్తాయంట. ఇంక మా అమ్మ అందుకని నన్ను డైలీ కూరలో వెల్లుల్లిపాయ అయితే వేసుకో వేసుకోమంటారు. ఉల్లిపాయ అనేది చాలా తక్కువ అనమాట తినేది. ఉల్లిపాయ తింటే మళ్ళీ ఒళ్ళు నీరు పడుతుంది అనేసి అంటారు. ఆరు నెలలు అయిపోయినా ఇంకా పట్టింపులు అయితే వదలదు మా అమ్మ.
మా అమ్మ వండితే అన్నీ తక్కువ తక్కువ వేస్తారు. అదే నేను వండుకున్నాను అనుకోండి, కారం అది ఎక్కువ వేసుకుంటాను. మా అమ్మ ఏమో నా కూర ఎప్పుడైనా టేస్ట్ చూసారనుకోండి అంటది, కారం వేసుకుంటున్నావు ఎక్కువ, రుచుల కోసం చూసుకుంటున్నావు, పిల్ల కడుపులో మంట అది వచ్చేస్తుంది అనేసి మా అమ్మ అయితే తిడతా ఉంటుంది. ఇంక నేను అవన్నీ పట్టించుకోను, వదిలేస్తాను, మనకు అలవాటు అయిపోయింది డైలీ. ఇంకా మా అమ్మ అయితే క్యారేజీలు అయితే కట్టేస్తున్నారు. మా నాన్నకేమో డ్యూటీకి టైం అయిపోయిందంట, ఇంకా టిఫిన్ వెయ్యనంటే ఇంక మా అమ్మ అయితే గబగబా టిఫిన్ అయితే వేసేస్తున్నారు. నేను వీడియో తీస్తున్నాను అనేసి మా నాన్న అయితే మధ్యలో డైలాగులు అయితే వేస్తున్నారు, జోక్ చేస్తున్నారు. ఇంక మా అమ్మ అయితే మా నాన్నకైతే టిఫిన్ అయితే వేసేసి ఇచ్చేసింది. మా నాన్న అయితే ఇంక టిఫిన్ అయితే చేసేస్తున్నారు. ఇంక మా అమ్మ అయితే క్యారేజీలు అయితే కట్టేస్తుంది. డైలీ మా నాన్న అయితే తొమ్మిదిన్నర ఆ టైం చేసి అయితే డ్యూటీకి వెళ్తారు. కానీ ఈరోజు ఏదో కిరాయి ఉందనేసి త్వరగా అయితే వెళ్ళిపోతున్నారు. మా అమ్మ ముందే చెప్పింది, నేను క్యారేజీ ఎవరికి ఇవ్వను, నువ్వే తీసుకొని వెళ్ళిపో అనేసి అంటే ఇంక మా నాన్న అయితే ఒక పది నిమిషాలు వెయిట్ చేసి ఇంకా క్యారేజీ అంతా తీసుకొని అప్పుడైతే బయలుదేరుతున్నారు. అంటే వేరే వాళ్ళకి క్యారేజ్ ఇస్తే మళ్ళీ అందిందో లేదా అనేసి ఒక టెన్షన్ ఉంటుంది. ఇంక అందుకనేసి మా అమ్మ అయితే మా నాన్నే తీసుకొని వెళ్ళిపోమంటున్నారు. మళ్ళీ క్యారేజ్ ఇవ్వడానికి ఎవరైనా వెళ్తున్నారో లేదో చూసుకోవాలి, అదో బాధ అనమాట. మా అమ్మ నేను అవన్నీ పడలేదు బాబు, నువ్వే తీసుకొని వెళ్ళిపో అనేసి అంటే ఇంక మా నాన్నే తీసుకొని వెళ్ళిపోతున్నారు క్యారేజీ. నిన్న మా అమ్మ వండింది కదండి చిక్కుడుకాయ కూర. ఇంకా చిక్కుడుకాయ కూర అయితే మా తమ్ముడికి మా మా నాన్నకి ఇద్దరికి క్యారేజీలు అయితే కట్టేస్తుంది. మా అమ్మ అయితే చిక్కుడుకాయ కూర చూసారు కదా, ఫ్రైలా చేసేసింది. మా నాన్నకేమో అలా ఉంటే నచ్చదు. ఇంకా మళ్ళీ ఉదయం మధ్యాహ్నం క్యారేజీ తిన్నప్పుడే కంపల్సరీ ఫోన్ చేస్తారు, ఏంటి ఇలా వండావు అసలు కలుపుకోవడానికి అవుతుందా అనేసి. మా అమ్మ ఏమో మాకు ఎలా నచ్చుతుంది, నీకేమో గ్రేవీ టైప్ ఉండాలనేసి మా నాన్న అయితే తిట్టిద్ది. ఇంక మా నాన్న అయితే బయట కూర్చొని ఇంకా టిఫిన్ అయితే చేసేస్తున్నారు. ఇంక మా అమ్మ అయితే మా తమ్ముడికైతే క్యారేజీ కట్టేస్తుంది. ఉదయం లేచిన కాంచి మా అమ్మ డైలీ ఒక టూ are three times అన్న టీ తాగుతారు. ఉదయం లేచిన వెంటనే టీ పెట్టుకొని తాగుతారు. మళ్ళీ పని అంతా అయిపోయినప్పుడు టీ తాగుతారు. మళ్ళీ ఇంక పనికాడ ఎక్కడైనా ఇస్తే ఇంకా పనికాడ ఎవరు మ్యాక్సిమం ఒకవేళ ఇస్తే కనుక అక్కడ కూడా తాగిద్ది. అన్నం ఉన్నా లేకపోయినా మా అమ్మకైతే టీ ఉండాలి కంపల్సరీగా. మా వారు కూడా ఇంకంతే, మా వారికి కూడా కంపల్సరీ టీ అయితే ఉండాలి. ఇంక మా అమ్మ పని అయిపోయిన తర్వాత అయితే మా అమ్మకైతే ఇంక మా పాపని ఇచ్చేసి మా పాపకైతే చేరు నూరుదాం అనేసి ఇంకా ఈ కరక్కాయ ఎండుపిక్క దుంపకొమ్మ అయితే అరగదీస్తున్నానండి. మా అమ్మ అయితే చాలా రోజులు అయిపోయింది ఇంకా పట్టక, అందుకనేసి ఇంక నేనైతే ఇవి అరగదీస్తున్నాను. ఇదివరకు మా అమ్మమ్మ వచ్చేది రెండు రోజులకి ఒకసారి అరగదీసి పట్టేది. కానీ నేను ఏంటంటే పిల్లల్ని చూసుకొని చేసుకోలేక ఇంకా నేనైతే చాలా రోజులు అయిపోయింది, ఒక దగ్గర దగ్గర ఒక వన్ వీక్ పైన అయిపోతుంది పట్టి. ఇంకా అందుకనేసి ఇంక నేనైతే అరగదీస్తున్నాను. మొత్తం అంతా అరగదీసేసి మేము పడతా ఉంటాము. ఎండు పిక్క పట్టడం వల్ల ఏంటంటే కప్పం ఏమైనా ఉంటే అది కొంచెం తగ్గుతుంది అనేసి ఎండు పిక్క అయితే పడతారు. కరక్కాయ దగ్గు రాకన్నా ఉంటుంది అనేసి కరక్కాయ పడతారు. మరి దుంపకొమ్ము దేనికి పడతారు నాకైతే తెలియదు. ఈసారి మా అమ్మమ్మ వస్తే ఇంక అడగాలి. ఇంక మొత్తం అరగదీసి అంతా గోకారంలో అయితే వేసేసాను. ఇంక మా పాపకైతే నలుగు అది పెట్టేసి ఇంకా మా పాపకైతే స్నానం అయితే చేపించాలి ముందు.
ఈ నలుగులో కొద్దిగా సున్నిపిండి ఉంటుంది కదండి, ఆ సున్నిపిండిని కొద్దిగా పసుపు అయితే వేసి కలిపేసుకున్నాను సున్ నలుగుకి. ఇంకోవైపు అయితే మా అమ్మ అయితే నా కూర అయితే పొయ్యి మీద వేసేసి ఇంకోవైపు మా పాపకు నీళ్ళు కూడా పెట్టేశారు. మా పిల్లలిద్దరికి స్నానాలు అయితే చేపించేయాలి. వాళ్ళ పని అయిపోయింది అనుకోండి, మనకు పెద్ద పని అయిపోయినట్టే. మా పాపకు స్నానం చేపించేసి మా బాబుకు కూడా స్నానం చేపించేసి రెడీ చేసేసిన తర్వాత మా పాపనైతే పడుకోబెట్టేశాను. మా పాపను రెడీ చేసి పడుకోబెట్టేలోపు మా బాబు ఇల్లంతా కంపు కంపు చేసి పెట్టేశాడు. మొత్తం సున్నిపిండి అంతా వంపేశాడు. ఇంకా ఎంత తుడుచుకొని చేసుకునేపాటికైతే సరిపోయింది నాకు. ఒకటి రెండు డబల్ పనులు అయిపోయినట్టు అయిపోయింది. ఇంకా ఉదయాన్నే మా అమ్మ తోమిన గిన్నెలు ఉన్నాయి కదా, అవన్నీ సర్దేసుకుంటున్నాను. ఎప్పుడు గిన్నెలు అప్పుడు సర్దేసుకుంటే కొద్దిగా పని తక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడు ఏంటంటే గిన్నెలు సర్దేసుకున్న వెంటనే గిన్నెలు అయితే తోముకోవాలి. రోజు వాటర్ అయితే అయిపోతున్నాయి ట్యాంక్లోని, నీళ్ళు ఉండట్లేదు. నీళ్ళు లేక ఏంటంటే గిన్నెలన్నీ పోగైపోయి ఎక్కువ గిన్నెల్లాగా అయిపోతున్నాయి. ఇంకందుకనే ఈరోజు అయితే గిన్నెలు ఎప్పుడప్పుడు తోమేసుకుందాం అనేసి ఇంక వెంటనే గిన్నెలు అక్కడ ఉన్నవన్నీ సర్దేసుకుని మొత్తం అంతా చే శుభ్రం చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ గిన్నెలు సర్దేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు నెక్స్ట్ తోముకున్న గిన్నెలు అక్కడ పెట్టుకోవడానికి బాగుంటుంది. ఇంక అందుకనే గబగబ గిన్నెలు అవన్నీ సర్దేసుకొని మొత్తం స్టవ్ గట్లన్నీ తుడిచేసుకుంటున్నాను. ఈ గుడ్డ కొంచెం తడిగా ఉందనేసి మొత్తం తడిగుడ్డతో ఒకసారి తుడిచేసుకున్న తర్వాత మళ్ళీ పొడిగుడ్డతో అయితే శుభ్రంగా తుడిచేసుకుంటాను. స్టవ్ను కూడా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. స్టవ్ను మేమైతే ఎక్కువ లక్ష్మీదేవితో కొలుస్తాము. స్టవ్ నీట్గా ఉంటేనే మన ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది అనేసి నమ్ముతారు మా అమ్మ వాళ్ళు. ఇంక అందుకని స్టవ్ను కూడా ఎప్పుడు నీట్గా ఉంచుకుంటాం ముగ్గులు అవి వేసుకొని. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఏంటంటే స్టవ్కి ముగ్గులు అవి వేస్తూ ఉంటారు. మా అత్త వాళ్ళ ఇంట్లోని ముగ్గులు అవి వేయం కదా మేము. ఇంక అందుకనే నాకు ఇక్కడ పొయ్యి అందంగా ఉండడం చూసి నేను కూడా మా ఇంటికాడ అప్పుడప్పుడు స్టవ్ మీద ముగ్గులు అవి వేస్తూ ఉంటాను. మొత్తం స్టవ్ గట్ల అన్నీ తుడిచేసుకున్న తర్వాత ఎక్కడ వస్తువులు అయితే అక్కడ పెట్టేసుకున్నాను. అంటే కూరలు అవన్నీ పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నాను. అందరూ టిఫిన్లు అయితే చేసి అయితే వెళ్ళిపోయారు. ఇంక నేను ఒకదాన్నే టిఫిన్ అయితే చేయాలి. ఇంక అందుకనేసి అవి కూడా తోమేసుకుందామని నాకు నేను తినాల్సిన టిఫిన్ అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను.
ఈ టిఫిన్ కూడా పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, ఆ గిన్నెలు కూడా తోమేసుకోవచ్చు. అప్పుడు ఏంటంటే తక్కువ గిన్నెలు ఉంటాయి. లేదంటే ఆ ఇడ్లీ పాత్ర షింక్ అంతా పట్టేసిద్ది. ఇంకా వా ఒక్కదాని వల్ల ఎక్కువ గిన్నెలు ఉన్నట్టు కనిపిస్తాయి. ఇంకా అందుకనే నేను ఏం చేస్తానంటే నాకు కావాల్సిన కూడా టిఫిన్ పక్కన పెట్టేసుకొని ఇంకా ఆ గిన్నెలు కూడా తోమేసుకుంటాను. అప్పుడు ఏంటంటే కొంచెం ఫ్రీగా ఉంటుంది. ఇంకా అవన్నీ సర్దుకున్న తర్వాత గిన్నెలు అవన్నీ తోమేసుకుంటున్నాను. కిటికీలోంచి ఎండ ఎక్కువ రావటం వల్ల మాకేంటంటే వెలుతురుగా ఉంటుంది ఇల్లంతనా. ఇంకా అందుకనేసి ఆ విండో కూడా ఎప్పుడు ఓపెన్ చేసి పెడతా ఉంటాము. అదే ఐదు తర్వాత ఈవినింగ్ వదిలేసామనుకోండి ఇంకా దోమలు పోగులు పోగులు వచ్చేస్తాయి. ఇంకా అందుకనే నేను పని అయిపోయిన వెంటనే ఇంకా విండోస్ కూడా వేసేసుకుంటాను. లేదంటే ఆ దోమలకి రాత్రి మమ్మల్ని పడుకోనివ్వవు, అన్ని దోమలు ఉంటాయి. విజయవాడలో మామూలుగానే దోమలు ఎక్కువ, అలాంటిది ఈ టైంలో ఇంకా దోమలు అయితే మామూలుగా ఉండవు. ఎండాకాలంలో బయట పడుకున్నాం అనుకోండి, దోమలు మనల్ని ఎత్తుకొని పారిపోతాయి అనమాట. అన్ని దోమలు ఉంటాయి విజయవాడలోని. మా వారైతే అసలు విజయవాడలో దోమలకు భయపడిపోతారు ముందు, దేనికి భయపడినా భయపడకపోయినా. మనం ఒక్క రెండు సెకండ్లు తలుపు తీసి వదిలేసాం అనుకోండి, పుట్టల దోమలు లోపలికి వచ్చేసి ఇంకా కాపలా కాస్తా ఉంటాయి మనం ఎప్పుడు పడుకుంటాం అనేసి. ఇంకా పిల్లలు ఉన్నారు కదండి, ఇంక ఇబ్బంది అవుతుంది అనేసి మేమైతే ఇప్పటికప్పుడు తలుపులు అవన్నీ వేసేసుకుంటాము. అయినా దోమలు మాత్రం మమ్మల్ని వదలవు. ఇంకా గిన్నెలన్నీ తోమేసుకున్న తర్వాత ఇలా స్టవ్ గట్టు దగ్గర అయితే పెట్టేసుకున్నాను. ఇవన్నీ అయిపోయిన తర్వాత బయట గుమ్మం కూడా కడుక్కొని నేనైతే ఫ్రెష్ అయిపోయాను.
ఇంకా నా పని అయితే అయిపోయిందండి. పని అయ్యేసరికి అయితే టైం అయితే తొమ్మిదిన్నర పావుతక్కువ పది అయిపోయింది. పావుతక్కువ పది అయిపోయింది టైం అయ్యేసరికి. ఈ రోజు అయితే అసలు లేట్ అయిపోయింది. నేను రోజు టిఫిన్ అయితే ఎనిమిదిన్నరకే చేసేస్తాను. ఈరోజు ఇంకా టిఫిన్ అయితే చేయలేదు. ఇంకా టిఫిన్ అయితే చేయాలి. పని అంతా అయిపోయింది. మా పాప అయితే పడుకుంది ప్రస్తుతానికి. మా బాబు మాత్రం ఇందాన్ని చిసికిస్తున్నాడు. ఇటారా, ఇంకేం కావాలి? ఏం కావాలి చెప్పిస్తా, ఏం కావాలి చెప్పిస్తా. మా బాబుకి నిన్న బిగ్ బాస్కెట్లో స్నాక్స్ అయితే ఆర్డర్ చేశాను. ఆ స్నాక్స్ కావాలంట, నన్ను ఇందాన్ని తినేస్తున్నాడు. ముందైతే వాడికి ఆ స్నాక్స్ ఇచ్చేస్తే నన్ను మనశ్శాంతిగా టిఫిన్ అయినా చేయనిస్తాడు. లేని నన్ను మనశ్శాంతి టిఫిన్ కూడా చేయనోడు. ఇస్తావా ఇవా, ఇస్తావా ఇవా అని నన్ను తినేస్తాడు అనమాట. ముందు వాడికి స్నాక్స్ ఇచ్చేసి ఇంకా నేనైతే టిఫిన్ చేసేస్తాను. ఇంకా ఇదండి నా మార్నింగ్ రొటీన్, ఇలాగైతే ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందో కామెంట్ అయితే చేసేయండి. ఉంటా, బాయ్ బాయ్. బాయ్.